గత కొన్ని సంవత్సరాలుగా మంచు ఫ్యామిలీలో కొన్ని గొడవలు అయితే జరుగుతున్నాయి. అసలు ఎందుకు జరుగుతున్నాయి, దేనికి జరుగుతున్నాయి అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం రీసెంట్గా మనం ఒక వీడియో చేసాం, చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసేయండి. అండ్ మంచు మనోజ్ మీద మోహన్ బాబు గారి అనుచరుడు అయితే దాడి చేశారు. అండ్ మంచు మనోజ్ గారు కూడా హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. అండ్ దాని తర్వాత ఆయన పోలీస్ కంప్లైంట్ పెట్టారు. వెంటనే మోహన్ బాబు గారు కూడా మంచు మనోజ్ మీద కేసు అయితే పెట్టారు. దాని తర్వాత మంచు మనోజ్ ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన విషయాలు ఏంటంటే, మోహన్ బాబు యూనివర్సిటీలో కొన్ని ఆర్థిక లావాదేవీల్లో అవకతవకలు జరుగుతున్నాయంట. అండ్ అక్కడ ఉన్న సిబ్బందిని కూడా చాలా వేధిస్తున్నారట. అండ్ స్టూడెంట్స్ని వేధించి ఎక్కువగా డబ్బులు వసూలు చేస్తున్నారు అని మంచు మనోజ్ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అలాగే నాకు ఎటువంటి ఆస్తి అవసరం లేదు, ఆస్తి కోసం గొడవ పడే క్యారెక్టర్ నాది కాదు, నా మెయిన్ పోరాటం ఏంటంటే అక్కడున్న సిబ్బందికి స్టూడెంట్స్కి న్యాయం చేయాలని నా పోరాటం అని మంచు మనోజ్ గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అండ్ మంచు మనోజ్ ప్రెస్ మీట్ పెట్టిన అరగంటకే ఏఐఎస్ఎఫ్ వాళ్ళు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అందులో ఏముందంటే, మోహన్ బాబు యూనివర్సిటీ వాళ్ళు స్టూడెంట్స్ని వేధించి ఎక్కువగా ఫీజులు వసూలు చేస్తున్నారు, వెంటనే గవర్నమెంట్ ఆ యూనివర్సిటీ మీద యాక్షన్ తీసుకోకపోతే మేము దాడి చేస్తాం అని ఆ ప్రెస్ నోట్లో ఉంది. ఈ విషయం తెలిసిన మంచు విష్ణు దుబాయ్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో ఇండియాకి రావడం జరిగింది. అలాగే ఆయన ఒక ట్వీట్ కూడా వేశారు. అదేంటంటే, ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్లీజ్ మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో మీరు ఎవరు ఇన్వాల్వ్ అవ్వకండి అని ఆయన ఒక ట్వీట్ వేశారు. సో ఇప్పటి వరకు జరిగిన కథ ఇది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.